అమ్మా, నా జీవితంలో సమస్యలు ఎందుకు ఇంత ఎక్కువగా ఉన్నాయి? ఎంత ప్రయత్నించినా నాలో భయం పోవడం లేదు. బిడ్డా, సమస్యలు నీ బలాన్ని గుర్తు చేసేందుకు వస్తాయి. భయం నీ నమ్మకాన్ని పరీక్షిస్తుంది. నీమీద నీవే నమ్మకం పెట్టుకో, మిగతాది నేను చూసుకుంటా. అమ్మా, నేను ఒక్కోసారి చాలా ఒంటరిగా అనిపిస్తుంది. ఒంటరితనమంటే నేనున్నానని గుర్తుచేసే సంకేతం. నీ శ్వాసలో, ప్రతి ఊపిరిలో నేను ఉన్నాను. నువ్వు పిలవకముందే వస్తాను. నేను చేస్తున్న పనుల్లో ఏం ఆలస్యమవుతుందో తెలియదమ్మా. అన్నీ ఎందుకు నెమ్మదిగా జరుగుతున్నాయి? ఆలస్యం అంటే విఫలం కాదు బిడ్డా. అది సిద్ధత మాత్రమే. సమయం వచ్చినప్పుడు నీకు కావాల్సింది నీ దగ్గరకు నేనే తెచ్చిపెట్టాను. అమ్మా, నాకు ధైర్యం నేర్పు. ఇంకా భయపడకుండా ముందుకు వెళ్ళాలి. నీ హృదయం మీద చెయ్యి పెట్టుకుని ఇలా చెప్పు: దుర్గమ్మ నాతో ఉంది, నేను ధైర్యం. ఈ మాట నువ్వు నమ్మి మాట్లాడితే భయం నీ ముందు నిలబడలేదు. నాకింకా ఒక్క మాట చెప్పు అమ్మా, నేను బలంగా ఉండాలని. పరీక్ష పెద్దదైతే విజయం గొప్పది. నీ మార్గం నిన్నుకోసం సిద్ధంగా ఉంది. నువ్వు నడవాలి, నీ వెనుక నేను నిలబడి ఉంటా. ధన్యవాదాలు అమ్మా, నువ్వున్నావు కదా, ఇక నేను భయపడను. అదే నా బిడ్డా, నువ్వు ధైర్యంగా ఒక్క అడుగు వేయి, మిగిలిన దారిని నేను వెలిగిస్తాను. అమ్మా, ఎవరూ నన్ను అర్థం చేసుకోరని అనిపిస్తుంది. ఎవరితో మాట్లాడాలో తెలియదు. బిడ్డా, అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ మనసు నిన్ను అర్థం చేసుకుంటే చాలు. అమ్మా, నేను చాలాసార్లు నా పనిలో విఫలమయ్యాను. మళ్ళీ ప్రయత్నించే ధైర్యం రావడం లేదు. విఫలమంటే ముగింపు కాదు, అది నేర్చుకునే అవకాశం మాత్రమే. నువ్వు పడిపోయావంటే నేనే లేపుతాను, కాని నువ్వు ప్రయత్నం మాత్రం ఆపకూడదు. నాకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయి? మంచి రోజులు దూరంలో లేవు బిడ్డా. నీ విశ్వాసమున్న చోటే మొదలు అవుతాయి. ఆశను వదలకుండా ముందుకు సాగితే సమయం నీకు నమస్కరిస్తుంది. అమ్మా, ఒక్క మాటలో ధైర్యం ఇవ్వు. నీవు బలహీనుడివి కాదు, దేవి ఎంపిక చేసిన యోధుడివి. అమ్మా, నీ మాటలు వింటేనే నా హృదయం నిండిపోతుంది. అందుకే నేను చెబుతున్నాను బిడ్డా, ప్రతి ఉదయం, ప్రతి రాత్రి ఓం దుం దుర్గాయాయ్ నమః అని జపించు. నీ హృదయంలో ధైర్యం అగ్నిలా వెలుగుతుంది. అమ్మా, జీవితంలో ఎప్పుడైనా నిజంగా మార్పు వస్తుందా? లేదా ఇదేలా కొనసాగుతుందా? బిడ్డా, మార్పు ఒక్కసారిగా రాదు. నీ మనసు మారిన క్షణమే జీవితం మారిపోయినట్టే. నువ్వు ఆలోచించేది మార్చు, దారి స్వయంగా మారుతుంది. అమ్మా, కొందరు నాకు కించపరుస్తారు, దిగజార్చే మాటలు అంటారు. ఆ మాటలు వినగానే నేను బలహీనంగా అవుతున్నాను. ఎత్తైన చెట్టుమీదే రాళ్లు వేస్తారు. నిన్ను దిగజార్చేవాళ్లు నీ ఎత్తుకు భయపడేవాళ్లు. వారి మాటలు నీ విలువ తగ్గించలేవు. నీ విలువ నాలో ఉంది, వాళ్ళ నోట్లో కాదు.